Power star Pawan Kalyan గెలుపును పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో అభిమానులకు కృతజ్ఞతలు చెబుతూ అకిరానంద్ అలానే పవన్ కళ్యాణ్ మూడో భార్య కనిపించిన ఓ వీడియో ప్రస్తుతం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. ఏపీ ఎన్నికల్లో కూటమి ప్రభంజనం సృష్టించింది. ఇక ఈరోజు విడుదలవుతున్న ఫలితాల ప్రకారం టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నిరీక్షణకు ఫలితంగా జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో లీడింగ్తో దూసుకెళ్తూ ఉంది. 2019 ఎన్నికల్లో పవన్ పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయారు. కానీ ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిచారు. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క సంబరాల్లో పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గర కూడా జరుగుతూ ఉన్నాయి. హైదరాబాదులో పవన్ కళ్యాణ్ నివాసం బయట పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు వచ్చి సెలబ్రేషన్ చేయడంతో అక్కడ పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజోవా, తనయుడు అకిరానంద్ బయటకు వచ్చి అభిమానులకు అభివాదం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గెలిపించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. కాగా పవన్ కళ్యాణ్ మూడో భార్యతో ఇలా తన రెండవ భార్య కొడుకు అకిరానంద్ కనిపించడంతో ప్రస్తుతం ఈ యొక్క వీడియో మాత్రం నెటింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. కాగా కొన్ని గంటల క్రితమే పవన్ కళ్యాణ్ రాబోయే చిత్రం ఓజీ నుంచి కూడా సినిమా యూనిట్ విడుదల చేసిన పోస్టర్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో ఓజీ టైం బిగిన్స్ అనే క్యాప్షన్ కూడా వచ్చింది. ప్రస్తుతం ఆ ఒక్క పోస్టర్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ రెండు పండుగలతో పవన్ అభిమానులు ఫుల్ ఖుషీలో ఉన్నారని చెప్పాలి. అయితే తాజాగా అకిరానంద్ అలాగే అన్నా లెజోవా అభిమానులకు అభివాదం చేస్తున్న విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. ఆ యొక్క విజువల్ చూసిన పవన్ అభిమానులు మాత్రం ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.